మేడం ఉంటుంది, ఒకటికి రెండు సార్లు మీరు అడిగి నేర్పించుకోండి. ఎందుకంటే సమస్యలు పెట్టుకోకండి, గొడవలు అట్లా ఏం పెట్టుకోకండి సెంటర్లో. ఎందుకంటే ఒక మిషన్లు తక్కువగా ఉన్నాయి, ఇంకా రెండు మిషన్లు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం మేము. వచ్చేసి బాగా ఒకరికొకరు తెలిసిన వాళ్ళు కొంచెం తెలియని వాళ్ళకి బాగా చెప్పుకోండి. మేడం బాగా చెప్తుంది, బాగా నేర్చుకోండి. వచ్చేసి 2 నెలలు నేర్పిస్తాము. 2 నెలలు అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు సరిగ్గా నేర్చుకోలేక మీకు ఏదైనా కొదవ ఉంటే మళ్ళీ ఒక మంత్ పెంచుతాం, 3 మంత్స్. మా ఇప్పటి వరకు చాలామంది నేర్చుకున్నారు, పాత వాళ్ళు కూడా నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా వస్తుంటారు మధ్యలో. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళ ద్వారా కూడా మీరు చెప్పించుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి కటింగ్లో అవి. ఎందుకంటే ఒక మేడమే ఇంతమందికి కవర్ చేయలేదు కదా, మధ్య మధ్యలో వీళ్ళు కూడా మీకు నేర్పిస్తూ ఉంటారు. వచ్చేసి మన కువైట్లో ఉంటారు ప్రస్తుతం ఈయన ప్రభాకర్ గారు అనేసి. సార్ వచ్చేసి అమ్మ హెల్పింగ్ హ్యాండ్ అనేసి మనలాగే ఒక సంస్థ ఉంది. మొత్తం ఆంధ్ర తెలంగాణలో చాలా వేల మందికి సహాయం చేసింటారు వాళ్ళ ద్వారా. హెల్త్లు బాగాలేని వాళ్ళకు, చదువులకు, గుళ్ళు కట్టడానికి, వరదలు వచ్చి కొట్టుకొని పోయింటాయి వాళ్ళకి, వచ్చేసి ఎక్కువ అన్నదానాలు ఆశ్రమాలలో ఉన్న వాళ్ళకు, వృద్ధులకు, ఇట్లా కొన్ని ఇప్పటి వరకు దాదాపు ఒక 2 కోట్ల వరకు హెల్ప్ చేసింటారు వాళ్ళు అమ్మ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా. అంటే వాళ్ళు ఏం పెద్ద కోటీశ్వరుడు అని కాదు, ప్రస్తుతము బ్రతుకు తెరువు కోసం కువైట్కు వెళ్ళిన వాళ్ళే. కువైట్ కంటే పని చేసుకోవడానికే కదా వెళ్తారు. వాళ్ళు చేసుకున్న పనిలోనే కొంత తీసి వాళ్ళంతా ఒక టీం లాగా ఏర్పడి ఇక్కడికి సహాయం చేస్తున్నారు. అలాంటి సార్ మన సంస్థకి ఈరోజు వచ్చాడు, మీ కొత్త వాళ్ళను బ్యాచ్. ఎందుకంటే మనకు ఫ్యూచరు ఈ సెంటర్ నడవాలంటే హెల్ప్ కావాలి, ఎవరో ఒకరికి హెల్ప్.
ఖచ్చితంగా సార్ ఇప్పటి వరకు మనకు సెంటర్ నడుస్తుందంటే కొద్దిగా సార్ సపోర్ట్ కూడా ఉంది.
మీ టీచర్ గురించి ఆల్రెడీ మీకు తెలుసు, దేవిక గారు ఇప్పుడు 3 బ్యాచెస్ కంప్లీట్ చేశారనమాట, ఇది 4th batch అనమాట. వదిన గురించి చెప్పాలంటే ఒక రోజు చెప్పినా కూడా సరిపోదు. ఎందుకంటే ప్రొద్దుటూరులో ఎవరైనా అన్నపూర్ణేశ్వరి దేవి ఉన్నారంటే నిజంగా సాక్షాత్తు ఆవిడే. ఎక్కడ ఏ చిన్న సహాయం కావాలన్నా కూడా వితిన్ సెకండ్స్లో ఆమెకున్న పరిచయాలతో మా కువైట్కి అయితేనేమి, లేదంటే ఇక్కడ లోకల్ ఎవరితో ఆమె దగ్గర ఉన్నా లేకపోయినా ఈరోజు ఈ ప్రోగ్రాం చేయాలనుకుంటే ఆ దేవుడు ఆమెకు ఏదో ఒక రూపంలో ఒక మార్గం చూపిస్తాడు. ఆ వికసిత ఫౌండేషన్ ద్వారా నిజంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రొద్దుటూరులో చూస్తూనే ఉన్నాం మనం. అదొకటి. మీ కొత్త బ్యాచ్ ఈరోజు వచ్చారు, మీరందరూ కూడా ఒక ఫ్యామిలీ మాదిర. అది ఆమెనట్టు ఆడాలన్నట్టు ఏదో ఒక సామెత ఉంది, నాలుగు కుప్పల నుంచి ఒక గొడవ ఉంటుందని. అలాంటి ఏదో రాకుండా మీరు ఒక ఫ్యామిలీ లాగా మేడం గారి ఆధ్వర్యంలో మీరు మంచి శిక్షణ తీసుకొని ఇక్కడ వికసిత ఫౌండేషన్ ద్వారా ఇంకా రాబోయే బ్యాచ్లు కూడా మీరు ఇక్కడ టీచర్గా రావాలి, మీరు 10 మందికి ఉపాధి నేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వదిన గురించి చెప్పాలంటే నాలుగు 4 ఇయర్స్ అయిందనమాట. ఎందుకంటే మాకు ప్రొద్దుటూరు అమ్మగారి ఇల్లు అయిపోయింది. ఎందుకంటే మా వదినతో నేను చదువుకుంది కూడా ఇక్కడే ప్రొద్దుటూరులో 10th class, Shri Raghavendra public school Gandhi road ఉంది కదా, కోనేటి కాలేజ్, నేను కూడా చదువుకుంది ఇక్కడే. కాబట్టి మీరందరూ కూడా ఇంకా మంచి ఉజ్వల భవిష్యత్తు. ఇప్పుడు ఇక్కడ ఏదో 2 మిషన్లు తక్కువ ఉన్నాయన్నారు. ప్రజెంట్ స్పాట్గా నేను ఒక మిషన్ గిఫ్ట్ ఆన్ the spot cash ఇస్తున్నాను. తర్వాత నేను నెక్స్ట్ మంత్ కానీ తర్వాత నెక్స్ట్ మంత్ కానీ కోవిడ్కి వెళ్ళిన తర్వాత ఇంకొక మిషన్ కూడా నేను మా వదిన గారికి ఇస్తాను మా అమ్మ హెల్పింగ్ ద్వారా.
ఛానల్ పెట్టినాను.
నేను ఒక రైతు కుటుంబంలో పుట్టాను, గల్ఫ్కి వెళ్ళాము. మా ఫ్యామిలీని చూసుకుంటూ కూడా ఎందుకో ఇక్కడ కూడా మనం ఏదో ఒకటి చేయాలి మన పుట్టిన దేశానికి అనే ఉద్దేశంతోనే ఒక చిన్న ట్రస్ట్ స్టార్టింగ్లో మేము మొదలుపెట్టాం. అది కూడా ఏ కులమో ఏ రాజకీయ పార్టీ అనో దేవుళ్ళకి సంబంధించింది అది కాదు. అమ్మ ప్రతి ఒక్కరికి జన్మనిచ్చిన తల్లి, ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా ఒక ఆడపిల్ల అంటే అమ్మలాగానే ఉంటారు, అది అందరూ తెలుసు. కాబట్టి అమ్మ పేరుతో ఒక సంస్థ స్థాపించి ఈ పొద్దు దాదాపు 1,20,00,000 పైచిలకు మేము ఇక్కడ స్వచ్ఛందంగా చేశాము. అందులో అత్యధికంగా మన ప్రొద్దుటూరు, బద్వేలు ప్రాంతాల్లో చేశాము. అది కూడా మన సోలం లక్ష్మీదేవి యువతన ఆధ్వర్యంలో. కాబట్టి మేమేదో అక్కడికి వెళ్ళాము, మా ఫ్యామిలీ కాకుండా మేము వెళ్ళాము. మేమేదో సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అయితే కాదు, మా ఫ్యామిలీ కాకుండా ఇక్కడ కూడా ఏదో ఒకటి చేయాలని ఒక ఉద్దేశంతో ఒక సంస్థ స్థాపించి ఇప్పుడు దాదాపుగా 50 మంది మెంబర్స్తో మేమందరం కూడా ఆంధ్ర తెలంగాణలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా ఈ కుట్టు మిషన్ కేంద్రంలో మీరు కూడా శిక్షణ పూర్తిగా దిగ్విజయంగా చేసి మళ్ళా కూడా వచ్చే కొత్త బ్యాచ్ కూడా మీరు కూడా శిక్షణ ఇచ్చేంత వరకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మన వికసిత ఫౌండేషన్లో ఫ్రీగా టైలరింగ్ నేర్చుకునే స్టూడెంట్స్ దగ్గరికి మనం ఇక్కడ కలవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కువైట్ నుంచి ప్రభాకర్ యాదవ్ గారు, అమ్మ helping hands founder and chairman Prabhakar Yadav గారు ఇక్కడికి వచ్చారు స్పెషల్గా గెస్ట్గా.
గట్టిగా.
ఇక్కడ ట్రైనింగ్ సెక్షన్, కొత్త సెక్షన్ స్టార్ట్ అవుతా ఉంది. చాలా మంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు ఉమెన్, వాళ్ళు వచ్చారు ఇక్కడ. సార్ కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. తర్వాత మన అమ్మ హెల్పింగ్ హ్యాండ్ ఎందుకు మనకు వికసిత ఫౌండేషన్ ఎక్కువ కోఆర్డినేషన్ అంటే, అక్కడ కువైట్ నుంచి కూడా వాళ్ళు ఇక్కడ మన ఆంధ్ర, తెలంగాణలో కొన్ని కొన్ని యాక్టివిటీస్, ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. మన వికసిత ఫౌండేషన్కి రెగ్యులర్గా వాళ్ళు ఫుడ్ డొనేషన్కి అయితేనేమండి, వృద్ధులకు కానీ, తర్వాత రైతులకు, మన ఎవరికైతే నీడ్ ఉందో, అవసరం ఎవరికైతే ఉందో, అక్క ఒక మాట వాళ్ళకి చెప్తూనే ప్రభాకర్ గారు రెస్పాండ్ అయ్యి అమౌంట్ ఏదైనా క్రెడిట్ చేయడము, దానివల్ల మనం కూడా ఇక్కడ మన వికసిత ఫౌండేషన్ కోఆర్డినేట్ చేసుకొని మనం చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇట్లా అంటే ఒకరు ఏదో చేయలేరు, ఎవరో ఒకరు మనకు హెల్ప్ చేస్తేనే మనం కూడా చేయగలిగే కెపాసిటీ మనకు వస్తుంది. ఆ విషయంలో ఎప్పుడు కూడా అమ్మ హెల్పింగ్ హ్యాండ్ ఫస్ట్ ఉండి, ఏదైనా అక్క మీరు ఏదైనా చేయాలనుకుంటే కంపల్సరీ చెప్పండి, మేము హెల్ప్ చేస్తామని చెప్పేసి ప్రభాకర్ గారు ఎప్పుడు మాకు సపోర్ట్ చేస్తారు. ఈ కువైట్లో మన అమ్మ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా చాలా అక్కడ కూడా ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నాయి. తర్వాత వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, వీళ్ళు తెలుగు వాళ్ళు, అక్కడ మన కల్చర్ని కాపాడుతా, మన సాంప్రదాయాల్ని ఎక్కడ కూడా మిస్ చేయకుండా మన తెలుగుదనం అనేది అక్కడ కూడా వీళ్ళు తెలియజేసి, మన ప్రోగ్రామ్స్ ఇక్కడ జరిగే విధంగానే అక్కడ కూడా వీళ్ళు చేస్తా సక్సెస్ఫుల్గా ఉన్నారు. ఈరోజు కూడా ఇక్కడ ప్రభాకర్ గారు కుట్టు మిషన్స్కి తాను కూడా స్పాన్సర్ చేస్తూ కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. అది నిజంగా మేము కూడా, మాకు కూడా ముందు తెలియదు, ఆన్ స్పాట్లో ఆయన అమౌంట్ తీసి ఇచ్చారు. Thank you so much. తర్వాత ఇక్కడ నేర్చుకోవడానికి కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, అక్క ఏదైనా సరే మీరు పర్సనల్గా కూడా ఇంట్లో కానీ మీకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు చెప్పండి. మాకు ఏదైనా చేసేంత కెపాసిటీ వరకు మేము చేస్తాము ఖచ్చితంగా. మీరు కూడా ఇంకొక మీ శిక్షణ అయిపోయిన తర్వాత మీరు కూడా ఇంకా కొంతమందికి చెప్పాలి. ఈ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. మీరు కూడా నేర్పించే విధంగా మారాలి. టీచర్గా మీరు కూడా మారాలి. ఏదైనా ఉంటే డౌట్స్ ఉంటే చెప్పించుకొని క్లారిఫై చేసుకోండి. ఏదైనా ఉన్నా కూడా అక్కతో, అక్క మనకు ఫ్రెండ్లీగా హెల్ప్ చేస్తారు కాబట్టి మీరు నేర్చుకోవాలి ఖచ్చితంగా. కొట్లాటలు ఇవి వాళ్ళకి ఎక్కువ మాకు తక్కువ అని లేకుండా అందరూ కూడా హ్యాపీగా ఫ్రెండ్లీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.